పోలీస్ స్టేషన్ నుండి బదిలీపై వెళ్తున్న 6గురు కానిస్టేబుళ్లకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏసీపీ తిలక్, సిఐ నాయుడు హాజరయ్యారు. గత కొన్ని సంవత్సరాలుగా పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో విధి నిర్వహణలో భాగంగా ఇన్నాళ్లుగా క్రమశిక్షణ బాధ్యతతో విధి నిర్వహణలో విశేష సేవలను అందించి బదిలీపై వెళ్తున్న కానిస్టేబుళ్లకు పుష్పగుచ్చాలతో, శాలువాలతో సత్కరించారు. మరో స్టేషన్ పరిధిలో కూడా ప్రజలకు విశేష సేవలు అందించాలని, ప్రజల అధికారుల మన్ననలను పొందాలని, ఫ్రెండ్లీ పోలీసులుగా ఉండాలని ఆకాంక్షించారు.